Hi, hello, welcome to my channel Kaushri 21. ఈరోజు అయితే మనం రొయ్యల కూర ఎలా చేసుకుంటారో అనేది చూసేద్దాం. రొయ్యల కూర అంటే రొటీన్గా కాదండి, దాంట్లో కొంచెం వంకాయ మామిడికాయతో కలిపి చేస్తున్నారు మా అత్తయ్య. ఎలా ఉంది అనేది మీరే చూసేసేయండి.
హాయ్ అండి, మామిడికాయ వంకాయ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడమ్మా. ఆనియన్స్ 2 ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఒక 2 కానీ 3 కానీ టమాటాలు, మనకి ఎంత కూర కావాలో దానికి తగ్గట్టు టమాటా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, మామిడికాయ పెద్ద మామిడికాయ కాకుండా చిన్నది లేదా ఒక సగం మామిడికాయ వేసుకోవాలి, లేకపోతే ఎక్కువ పులుపు అయిపోద్ది. ఇవి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టిన రొయ్యలు, వంకాయ ముక్కలు. వంకాయ ముక్కలు మనకైతే తెల్లవి దొరుకుతాయి, నేను ఇటు గోదావరి సైడ్ జిల్లాలో ఉన్నాను, ఇక్కడ ఇవే దొరుకుతాయి కాబట్టి ఇవే వేస్తున్నాను. ఉప్పేసి కట్ చేసి పెట్టుకున్నాను. పసుపు, కారము, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని 3-4 స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందమ్మా, ఎక్కువ ఉంటేనే కర్రీ టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ వేసి ఆయిల్ కాగాక ఆవాలు, పట్ట, మొగ్గ వేసుకొని చిటపటలాడనివ్వాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఎర్రగడ్డ ముక్కలు, సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. మనము ఎర్రగడ్డలనే అంటాము, ఉల్లిపాయలు అనము, కాబట్టి ఏది వస్తే అది చెప్తున్నా నేను. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లం పేస్ట్ ఒక స్పూను, అల్లం పేస్ట్ బాగా వేగిందమ్మా. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. కొంచెం సేపు మూత పెట్టి బాగా గుజ్జు గుజ్జుగా వచ్చేటట్టుగా మగ్గనివ్వాలి. అల్లము, ఎర్రగడ్డలు, అల్లం పేస్ట్ బాగా మగ్గిందమ్మా. కొంచెము కరివేపాకు వేసుకొని, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని ఇంకొంచెం సేపు ఇంకొక నిమిషం మగ్గనివ్వాలి.
కల్లుప్పు కూరలకి టేస్ట్ వస్తుందమ్మా. నేనైతే ఎక్కువ కల్లుప్పే వాడతాను వీలైనంత వరకు. ఈ టమోటా ఆనియన్ బాగా మగ్గిపోతాయి కల్లుప్పుతో వేస్తే, తొందరగా మగ్గుతాయి. అవి మగ్గాక కారం, పసుపు. ఇప్పుడు వంకాయ ముక్కలు. వంకాయ ముక్కలు వేస్తున్నాను. మగ్గిందమ్మా. ఇప్పుడు పచ్చి మామిడికాయ ముక్కలు వేస్తున్నాను. పచ్చి మామిడికాయలు ముక్కలు వేసి కొద్దిగా కలబెట్టిన తర్వాత మనం రొయ్యలు కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ రొయ్యలు ఉడికాయి కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు. కొంచెం సేపు మగ్గనిద్దాం, తర్వాత మసాలా పొడులు వేసేస్తాం. ఉడుకుంటుంది, రామ్మ చూద్దాము. చూడు, అబ్బా మంచి స్మెల్ వస్తుంది బాబోయ్, భలే వాసన వస్తుంది. అన్నము ఇప్పుడే తినాలనిపించేస్తుంది. ఓకే, ఉడికింది. ఎందుకంటే ఆయిల్ చూడు పైకి వచ్చేసింది, మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మనము కర్రీ దించి పెట్టుకొని కొంచెం సేపు ఒక 10 నిమిషాలు అట్లాగే వదిలేస్తే కుండ ఫ్లేవరు మొత్తం బాగా దాంట్లోకి వచ్చేసి సూపర్గా ఉంటుంది కూర. ఆఫ్ చేస్తున్నానమ్మా, చాలా బాగుంది స్మెల్ అయితే. కూర అయిపోయింది, రండి తిందాం. ఇంకా ఉడుకు వేడి కూడా చల్లారలేదు చూడమ్మాయి. కొంచెంసేపు మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. ఈ కుండ ఫ్లేవర్ కూడా కూరకు వచ్చేసి మంచి టేస్ట్ వచ్చేస్తుంది. నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడైనా కుండలో అయితే టేస్ట్ డబల్ అవుద్దమ్మా.